ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 2వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 2వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ లాభస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, మీరు ఏ రంగంలో ఉన్నా కూడా ఈరోజు మీకు బాగా కలిసి వచ్చే అంశంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయాన్ని బట్టే కదా మీకు ఎవరైనా మనం ముందుకు వెళ్ళేది. అందువల్ల ఆదాయం మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు అనుకున్న విధంగా మీకు ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరిగితే ఆటోమేటిక్గా చాలా వరకు సమస్యలు కానీ పనులు కానీ అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించటం వల్ల మీరు అత్యంత ఉత్సాహవంతంగా ఉంటారు, చాలా పాజిటివ్గా ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు, ముందుకెళ్తారు, ధైర్యంగా దూసుకెళ్ళిపోతారు. ఎలాంటి అసాధ్యమైన పనైనా సరే సునాయాసంగా మీరు చేసుకునే సామర్థ్యం మీకు వస్తుంది. ఆ తెగువ, ధైర్యం మీకు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులు అంటే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఒక ఎత్తు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఒక ఎత్తు. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు కదా యువత, వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. అందులో ఏం సందేహం లేదు. మనం చేయాల్సిందంతా చిత్తశుద్ధితో హార్డ్ వర్క్ చేయటమే, చిత్తశుద్ధితో పని చేయటమే. అలా చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఆ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ మనకి ఖచ్చితంగా సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఉద్యోగాల నుంచి కూడా మీకు ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం పెరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ స్పెక్యులేషన్ లాభిస్తుంది. మీ స్పెక్యులేషన్కి అనుగుణంగానే జరుగుతుంది. మీ అంచనాలు తారుమారు కావు. మీ అంచనాలకు అనుగుణంగానే ఇవాళ మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా వ్యాపారస్తులకి వాళ్ళని పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు ఆర్జించడానికి, ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత నుంచి బ్రహ్మాండమైన లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే రూపాయికి రూపాయి లాభం వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం నుంచి మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఇంకా బాగా లాభిస్తుంది. అలాగే మీరు మీ వ్యాపారాలను కనుక వృద్ధి చేసుకోవాలనుకుని కొత్త బ్రాంచ్లు ఏర్పాటు చేయటం కానీ, వృద్ధి చేసుకోవాలనుకోవటం కానీ, లేకపోతే ఇతరత్ర మీరు పనులు చేసుకోవాలనుకుంటే, అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మీకు సానుకూల పడతాయి. ఆ పనులన్నీ కూడా మీకు అత్యంత సునాయాసంగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు మీరు చేపట్టే ఏ పనైనా సరే, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే, ఎంత దుర్లభమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అత్యంత ఈజీగా అయిపోద్ది. మీకే తెలుస్తుంది, ఏంటి ఇంత కష్టమైన పని ఇంత ఈజీగా అయిపోయింది అని మీరే అనుకుంటారు. అంత ఈజీగా అయిపోతాయి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం నుంచి ఇంకా బ్రహ్మాండంగా అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. దైవానుగ్రహం కోసం మీరు దేవాలయాలని, పుణ్యక్షేత్రాలని, ఆధ్యాత్మిక క్షేత్రాలని సందర్శించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా మీరు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా వ్యవసాయ రంగం వాళ్ళకి, రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళకి, వ్యవసాయ రంగాల్లో ఉండే వాళ్ళకి, ఇలాగా ఆయా రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి, అభివృద్ధి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ధనధాన్య లాభాలు కలుగుతాయి. అలాగే ఖచ్చితంగా మిమ్మల్ని అభిమానించే వారి సంఖ్య కూడా ఈ రోజున బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి విద్యార్థులు ఎవరున్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు చదివిన చదువుకి మంచి ఫలితాలు వస్తాయి, చదివిన చదువుకి మంచి ర్యాంక్స్ వస్తాయి, మంచి మార్కులు వస్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు, విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. విద్యలో ఖచ్చితంగా కూడా ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేకపోతే సామాజిక రకంగాల పరంగా కానీ ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ అధిగమించి మీరు ముందుకెళ్ళాలి. దానివల్ల ఏంటంటే చాలా వరకు సమస్యల నుంచి మీకు ఉపశమనం లభించినట్లు అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా దైవనామ స్మరణ చేస్తూ మీరు మీ కార్యక్రమాలని ఖచ్చితంగా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.